తిరుపతి జిల్లా వాకాడ మండలం బాలిరెడ్డి పాలెం గ్రామంలో ఘనంగా వినాయక చవితి జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా హర్షిక సలహా మండలి సభ్యులు దీవి అనంతాచార్యులు గణపయ్యకి విశేష పూజలు నిర్వహించారు. గ్రామ ప్రజలు పూలమాలలు, ప్రసాదాలు, పండ్లు అందజేశారు. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా జరిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ద్వారా ప్లాస్టిక్ నివారించటం, ప్రాణాలను కాపాడుకుందాం, గుడ్డ సంచులను వాడుదాం అని నినాదం చేశారు.
తర్వాత అది కొడతారు. మూడు సార్లు సవ్యంగా చేయండి. మూడు సార్లు సవ్యంగా తిప్పు.
బా ఇంట్లో తీసుకునేస్తా తమ్ముళ్ళు నిలబడు.
అయ్యా వెనక్కి వెళ్ళి అది మో ఇది తీయండి, నేత్రాలు తీయండి.
శబరమ్మ
ఒక్క నిమిషం, అది గుడ్డ వెనక ముడిప తీసి తీసి ఒక్క నిమిషం ఆపుతారు.
శబరి ప్లేట్లు కాదు మనకు కాదు మనకు.
యాదాతో విష్ణుర్మాం రక్షతు చక్రవోర్ధ్వందనః పూర్వకం అపరంగదోదీచి. మళ్ళీ అపసవ్యంగా అపసవ్యంగా తిప్పు.
ఇది ఇటు సైడ్ ఇటు సైడ్ తిప్పు.
ఇది అపసవ్యంగా. ఓం విష్ణుర్మాం రక్షతు చక్రవోర్ధ్వందనః పూర్వకం అపరంగదోదీచి శక్తిర్దక్షిణః విఘ్నో విఘ్నాదేశో భయాదింద్రో దుఃఖభయా సంచతుష్పదే శక్మయా సగం యజామహే.
ఇప్పుడు సాయిగా తిప్పు పైకి రే ఇట్టా రే కిందకి పైకి కింద తగలాల.
వదిలేసేయండి కర్పూరం, వదిలేసేయండి. ఆ కర్పూరం మీదే వదిలేసేయండి. కొలగొట్టండి.
తేజ కొనడానికి
సన్మునీనంవహం వదంతమఖిలాగమం వికనసంగరం ధీమహి. హైమార్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాదరం బహుళ దీర్ఘకృపా కటాక్షం శ్రీ వెంకటేశ నిభవాత్మని సన్నిధత్తాం. బుద్ధిర్బలం యశోధ స్తోత్రం వైకారసం వందే భగవత్కర్మ సూచకం. నారాయణ పితా యస్య మాతా చాపి హరిప్రియాః భృగ్వాదిమునయ శిష్యా తస్మై శ్రీ వేదాంత విదే వికనసే నమః. ఓం శ్రీ అందరూ ఇక్కడికి వేయండి. స్వామి పాదాల దగ్గరకు, కలసం దగ్గరకు, అక్కడి నుంచి వేసేయండి అమ్మా. లక్ష్మీనారాయణ.
నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. నిరుపమగుణ సింధుర్నిత్యలక్ష్మీ సమేతో నిఖిల నిగమ వేద్యో నిస్తులో వెంకటేశః. నిజ శరణ సమర్చాసక్త భక్తౌగరక్షే నివసతు హృదయం మే స్వాంగ్రి భక్తిం వితన్వన్. నిజాంగ్రిణగచంద్రికా ప్రస్మితాశ్రిత స్వాంత సుస్థిరాందతమ సంభవాంబుద తద్వీర్య యేషు లోకేషు ప్రతిష్టతి. సాధ్యం సంవత్తి దీపం దర్శయామి. పార్శ్వయోర్దీపానుద్దీప్య. ఓం హరి ఓం హరి ఓం. జ్ఞానానందమయం దేవం నమస్కారం చేసుకున్నాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. నిరుపమ గుణసింధర్నిత్యలక్ష్మీ సమేతో కొంచెం అటు నుంచి తీసుకో.
నిత్య ఆరతి తీసుకుంటారా?
జై బోలో గణేశ మహారాజుకి జై, బోలో గణేశ మహారాజుకి జై, బోలో గణేశ మహారాజుకి.
నిలబడుకో, ఆడే నిలబడుకో. పెట్టానా? పంచేదా పంచి.
కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఓం హరి ఓం. తదేవ లగ్నం సుదయం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియగో స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువాణి తిరమతిర్మమ. అనన్యాశ్చింతయంతో మాం యోజనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఆపదామపహర్తారం దా
అరే అడ్డం.
మాకేం తెలుసావా?
అరే అడ్డం.
ఇదిగో ఈ సుండలు కూడా అందులో వేసుకోండి, అది తీసేయండి. సుండలన్నీ ఒక దాంట్లోకి వేస్తే అన్ని రకాల సుండలు నైవేద్యాలు కాకుండా ఒకే సుండలు ఉంటాయి. ఇది కూడా ఇది టిఫిన్ అందులో వేసుకోండి అయ్యా. అంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ పాహి మాం కృపయా దేవ భక్తంతే భక్తవత్సల. మూడు గుంజలు తీయండి, ఎక్కువ తీసేవాళ్ళు తీయండి. ఓం హరి ఓం హరి ఓం. విఘ్నేశ్వరాయ వరదాయ సురేశ్వరాయ గణేశ్వరాయ లంబోదరాయ నమః. యదాసుఖం యథాస్థానం ప్రవేశయామి.
మీరు ఐదుగురు అక్కడికి రండి. నమః సదసస్పతయే నమః సఖేనాం పరాగానాం చక్షుషే నమో దివే నమః. పృథివీ సప్రసభాం మే గోపాయ ఏ చ సభ్యాः సభాసదః తానింద్రియావతః కురు సర్వమాయురుపాసతాం. ఓం హరి ఓం. నమస్కారం చేసుకుని అందరు చెప్పండి. భగవతో, కొద్దిగా పెద్దగా చెప్పొచ్చు.
భగవతో
భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతః తేజసా భగవతః కర్మణ భగవత అను గృహీతో భగవత సుందరాభ్యాం నమః.
భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతః తేజసా భగవతః కర్మణ భగవత అను గృహీతో
అరుంధతే వశిష్టాభ్యాం నమః. అయం ముహూర్తః సుముహూర్తమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అతిశయానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. నమస్కారం చేసుకోండి, అందరూ నమస్కారం చేసుకోండి. ఓం నమః సదసే నమః సదసస్పతయే నమః సఖేనాం పురోగానాం చక్షుషే నమో దివే నమః. పృథివ్యై సప్రద సభాం మే గోపాయ ఏ చ సభ్యాః సభాసదః తానింద్రియావతః కురు సర్వమాయురుపాసతాం. ఐదుగురు ఎవరెవరు నాకు ముందు చెప్పండి. ఐదుగురు కూర్చోండి ఇక్కడ.
స్వామి స్వామి నేను ఒక మాట చెప్తా. వాళ్ళు పిల్లి గబ్బన్
నువ్వు తాకవా? రెండు చేతులతో తాకాలంటే దాన్ని పక్కన పెట్టాలి.
ఫోన్ సంగ పెట్టుకో.
సర్వతీర్థ జలం సామ్యంతు ఘోరాని సామ్యంతు పాపాని సామ్యంతు ఏతయః ఏతయః సామ్యంతో శుభాని బద్ధంతాం బద్ధంతాం శుభాని.
నేను తీస్తున్నా.
ఓం మతో దేవావంతు నో యతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామవిదం విష్ణుర్విచక్రమే త్రేధామిత్తే పదం సమూఢమస్య భాగం సురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యహతతో.
రే రే రే
ఉపాధి హామీ పనుల్లో కూడా ఇంతసేపు ఎండలో నుంచోబెట్టలేదు కదా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. ఆ మీ కమిటీ వాళ్ళు, కమిటీ కుర్రాళ్ళు వాళ్ళ మీద ఏదో మనసులో పెట్టుకొని నుంచోబెట్టారే.
ఏ స్వామి వాన వస్తుందేమో అని చెప్పి.
ఒకవేళ మన పిల్లలు మేకప్లు వేసుకోలేదు కాబట్టి సరిపోయింది.
సరే. బ్లెస్సింగ్స్.
జై బోలో గణేశ మహారాజుకి. అందరికి చూపించయ్యా. హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకరనాథ. హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. జై బోలో గణేశ మహారాజుకి జై బోలో గణేశ మహారాజుకి.
ఓం హరి ఓం హరి ఓం. విఘ్నేశ్వరాయ విద్మహే శూర్పకర్ణాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం హరి ఓం హరి ఓం. అస్య శ్రీ దేవతాభ్యో నమః. ప్రీత్యర్థం భవద్భి రణుజ్ఞాతః భగవదనుగ్రహ ప్రసార సిద్ధ్యర్థం ఇష్టకామితార్థ ఫలసిద్ధ్యర్థం దేవతాభ్యో నమః. అంగైస్సహితా కలసాంబు సమాశ్రితాః. ఓం ఇదమా పశ్యమా శుభతమా శాంతా శాంతతమా శుభా శుభతమా పోతా పోతతమా పుణ్యా పుణ్యతమా మేధ్యా మేధ్యతమా అమృతా అమృతరసాః. పోతా బ్రహ్మ పవిత్రేణ పోతా సూర్యస్య రశ్మిభిః తేన దేవా పవిత్రేణ ఆత్మానం పునతే సదా తేన సహస్రధారేణ పావమాన్యః పునంతు మాం ప్రాజాపత్యం పవిత్రం శతోద్యామనే హసం సప్రణీతం దైవీ నావగ్గం సరిత్రామనాగ సమస్రవంతి. శనయ మనవాళ్ళు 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 అందరూ బాగుండాలని ముక్కోవాలి.
శనికి బాగా పెట్టాల్సింది శనియే.
నువ్వు నువ్వు చెప్పేది నీకే ఆయన పడకపోతుంది, వినాయకుడికి వినపడుతుంది.
ఓరే ఓరే ఓరే
పలహారం తెస్తే చెప్పకపోతివి.
చెప్పబోతుంది.
ఓం హరి ఓం హరి ఓం. తేన దేవా పవిత్రేణ ఆత్మానం పునతే సదా తేన సహస్ర. చెప్పండి, వినాయకుడికి వినపడాలి. కాణిపాకంలో బ్రహ్మోత్సవాల్లో ఆయన ఉలిక్కి పడి ఒరే బాలిరెడ్డి పాలెం వెళ్ళాలన్నారు మనల్ని. శుభాభ్యాం శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే తిథిర్ విష్ణు వారో నక్షత్రం విష్ణు ఏవచ యోగశ్చ కరణం చైవ సర్వం విష్ణు మయం జగతు శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణు అనుజ్ఞయ ప్రవర్త మానస్య అత్తత్ భగవాన్ అనుమన్యతాం.
అనుమన్యతాం.
మీరిద్దరు తీసుకోండి, మీరిద్దరు తీసుకోండి, ఈ ఐదుగురు తీసుకోండి. వాసన చూసి వెనకేసుకోండి. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి బారకాః ఏతేషామవరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం హరి ఓం హరి ఓం. ఆసన మంత్రస్య పృథి నమస్కారం చేసుకోండి. ఆసన మంత్రస్య పృథివ్యాః మేరోర్పృష్ఠ ఋషిః సుతలం ఛందః శ్రీ కూర్మో దేవతాసనే వినియోగః. పృథ్వీత్వయా ధృతా లోకదేవీత్వం విష్ణునా ధృతా త్వం చ ధారయ మాం దేవీం పవిత్రం గురుశాసనం అశేష జగదాధారమనంతం కూర్మరూపిణం ఆసనస్య విశుద్ధ్యర్థం ఆత్మానం తం భజే హరిం. ఓం హరి ఓం హరి ఓం మం అనంతాసనాయ నమః. విం విమలాసనాయ నమః. యం యోగాసనాయ నమః. రం కుం కూర్మాసనాయ నమః. రెండు చేతులు ముందుకు పెట్టండి. కుడి చేయి పైకి వచ్చేటట్టుగా నేలను తాకండి. కుడి చేయి పైకి వచ్చేటట్టుగా నేలను తాకండి. ఓం భూమిం సంప్రార్థ్య భూమిర్భూమ్నాఖ్యౌర్విరణాంతరిక్షం మహిత్వా ఉపస్థే దేవ్యదిరేగ్నిమన్నారమన్నాధ్యాయాదదే.
కొన్ని నేను చెప్పింది చెప్పండి, కొద్దిగా పెద్దగా చెప్పుకుందాం. ఓం సుముఖాయ నమః.
ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం ఫాలచంద్రాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం స్కందపూర్వాయ నమః.
ఓం విశ్వక్సేనాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం హరాయ నమః. ఓం అమితాయ నమః. ఓం నిత్యానపాయిన్యే నమః. ఓం సూత్రవత్యే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాని హరిద్ర అక్షతాని సమర్పయామి. అప్సరస్వతి గంధమాలేపయామి. అప్సరస్య గంధో గంధర్వేషుద అక్షతలు అక్కడికి వేసేసేయండి. ఇక్కడ కలసం ముందుకేయండి. అప్సరస్య గంధో గంధర్వేషుద యత్విసః దైవో యో మానసో గంధః సుమా గంధస్వరవర్జశతాం దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఓం హరి ఓం హరి ఓం. పరమాత్రయా తనువా వృధాననతే మహిత్వమన్వశ్రువంతి ఉభేతే విత్మరజసి పృథివ్యా విష్ణో దేవత్వం పరమస్య విశ్వే పర. ఓం. ఒక్కొక్కళ్ళు మూడు మూడు సార్లు తిప్పిండి. ఓం హరి ఓం. ఇక్కడ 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 చూపించండి. ఒకళ్ళ తర్వాత భయాదింద్రో దుఃఖ భయాదాతో విష్ణుర్మాం రక్షతో చక్రభోర్ధ్వందనః పూర్వకం అపరంగదోదీచీ శక్తిరదక్షిణః విఘ్నో విఘ్నాదీశో భయాదింద్రో దుఃఖ భయాదాతో. ఓం విష్ణోర్నకం వీర్యాణి ప్రవోచం యః పార్థివాని విమమేరజాకం శియో అస్కభాయదుత్తరకం సదస్రం విచక్రమాణస్త్రేదోరుగాయో విష్ణోరరాటమసి విష్ణో ఆపృష్టమసి విష్ణోర్ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వాహ తదస్య ప్రియమపి పాదో అశ్వాన్నర యత్ర దేవ యవో మదంతి పురుక్రమస్య హి బంధురిక్తాః విష్ణో పదే పరమే మత్వత్సహ. ఒక్కొక్కళ్ళు వచ్చేసేయండి. ఓం హరి ఓం విష్ణుర్మాం రక్షతు చక్రవోర్ధ్వందనః పూర్వకం.
డి.
ఓం హరి ఓం విష్ణోర్నకం వీర్యాణి ప్రవోచం యః పార్థివాని విఘ్నో విఘ్నాదీశో భయాదింద్రో దుఃఖ భయాదాతో విష్ణుర్మాం రక్షతు చక్రవోర్ధ్వందనః పూర్వకం అపరంగదోదీచి శక్తిర్దక్షిణః విఘ్నో విఘ్నాదీశో భయాదింద్రో దుఃఖ భయాదాతో.
దీపం దర్శయామి. ఓం ధూపదీపాంతే శుద్ధాచమనం సమర్పయామి. ఓం నమస్కరోమి. తత్సవితుర్వరేణ్యం భర్గో.
PRAGATHI NEWS CHANNEL ఈరోజు తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలో వినాయక చవితి జరుగుతుంది. దాని గురించి కొంచెం.
జై బోలో గణేష మహారాజ్ కి జై, బోలో గణేష మహారాజ్ కి జై, బోలో గణేష మహారాజ్ కి. ప్రియ భగవద్బంధువులకు, తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని బండ్లదిబ్బలో వినాయకుణ్ణి ప్రతిష్ఠించుకొని యువత అంతా ఏ ఏ ప్రాంతాల్లో వారు ఉద్యోగ విధుల్లో ఉన్నా లేదా చదువుల నిమిత్తం ఉన్నా కూడా వచ్చేసి ఇక్కడ మూడు రోజులు వినాయక చవితి చేద్దామనే ఉద్దేశంతో సంకల్పంతో రావడం, అందరూ మూకమ్మడిగా ఉమ్మడిగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలానే మునుముందు దైవిక కార్యక్రమాల్లో ధర్మ కార్యక్రమాల్లో వీళ్ళు పాల్గొనాలని, అలానే ధార్మిక సేవా కార్యక్రమాల్లో కూడా ఈ యువత ముందుండాలని కోరుకుంటూ ఉన్నాం. జై గలో బోలో గణేష మహారాజ్ కి. చూసుకో వాయిస్. లో భాగంగా ప్లాస్టిక్ ని నివారించి ప్రకృతిని కాపాడేటటువంటి పర్యావరణాన్ని కాపాడే ఉద్దేశంతో శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ గుడ్డ సంచుల్ని పంచడం జరుగుతోంది.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.